శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. నిత్య దైనందిక జీవితంలో భాగంగా దీపారాధన, దైవారాధన మీ పెద్దల ఆశీస్సులతో మీకు పరిపూర్ణమైనటువంటి ఆనందకరమైన రోజుగా గడవాలని Samskruthi TV ఆశిస్తుంది. కలియుగానికి శని రాహుకేతువులు, శని రాజుగాను రాహుకేతువులు మంత్రులుగాను గ్రహపాలన కొనసాగిస్తున్నాయి ప్రజెంట్. శని రాజుగా రాహుకేతువులు మంత్రులుగా ఉన్న ఈ సమయంలో నడుస్తున్న కలియుగంలో మంత్రయుగము అంతరించిన యంత్రయుగము ప్రారంభమైంది. దీనికి ఒక బలమైన కారణం చెప్పాలి అంటే, వీరబ్రహ్మేంద్ర స్వామి ఒక చిన్న పద్యాన్ని చెప్పుకొచ్చాడు. ఎక్కడి మంత్రతంత్రములు ఎక్కడి చక్రముల్ ఏడపాచికల్ పలువురు పెక్కుకూటికి వేషమయ శరభాంకలింగమా అని ఇచ్చాడు. శరభాంకలింగ శతకంలో మంత్రయుగం పోయింది, యంత్రయుగం వచ్చింది. యంత్రము అంటే లౌకికంగా పనిచేసేటువంటి టెక్నాలజీ. మరొక అక్షరం యంత్రం, మంత్రం బ్రాహ్మణాధీనం, యంత్రం బీజాధీనం. బీజోక్తముతో ఉన్నటువంటి యంత్రం. సో ఒక యంత్రం బీజాక్షరాలతో తయారు చేయబడుతుంది. ఒక యంత్రం కనపడనటువంటి ఒక అద్భుతమైన విద్యుత్ శక్తితో ప్రయాణం చేస్తుంది. కాబట్టి ఇక్కడ మంత్రయుగము యంత్రయుగముగా ప్రారంభమయ్యాయి. ఈ యుగములో మంత్రశాస్త్రములు, అంజనములు, ఓషధీ ప్రభావములు తెలుపు గ్రంథములు, జ్యోతిష శాస్త్రం, ఈ నాలుగు కలియుగంలో ఎప్పుడూ కూడాను పూర్తి స్థాయిలో నడవు. నిర్ణయించుకున్నారు. అరే బాబు, యంత్రం ఉంది, మంత్రం ఉంది, తంత్రం ఉంది, jyothisham ఉంది. ఈ నాలుగు ఉన్నప్పటికీ రాహుకేతువుల ప్రభావం చేత శని కూడా ఈ నాలుగిటిని పూర్తి స్థాయిలో ప్రఢవిల్లదు. ఇప్పుడు అర్థమైందా? jyothisham లేదు, అది ట్రాష్. jyothisham ఒక మూఢనమ్మకం, jyothisham నమ్ముకున్నవాడు మూర్ఖుడు అని ఎవరైతే మాట్లాడతారో కారణం తప్పు వాళ్ళది కాదండి, మన రాజుది, మన మంత్రులది. శని రాజు అయితే, రాహుకేతువులు మంత్రులైతే శాస్త్రాలు లేవు, చట్టాలు లేవు, రాజ్యాంగం లేదు, మా ఇష్ట ప్రకారం మేము పరిపాలన చేస్తాం, మాకు కొన్ని విశేష అధికారాలు ఉన్నాయి, ఆ అధికారాల ప్రకారం మేము ప్రవర్తిస్తాం అని ప్రజెంట్ ఏ రాజ్యాంగం అయితే రాజ్యాంగానికి తూట్లు పొడిచి రాజ్యపాలన చేస్తున్నారో అందుకు కారణం కూడా శని, రాహువు, కేతువు మాత్రమే. పాపం మనం వాళ్ళని ఏమి అంటానికి లేదు, వాళ్ళు చూసి మనం జాలిపడాల్సిందే. ఈ ప్రశ్నలకు సమాధానాలు చక్కగా ఇవ్వగలిగిన సద్గ్రంథాలు మాయమైపోయాయి. ఈ నాలుగు ఎప్పుడు మాయమైనవో అప్పుడు కలియుగ ప్రభావం ముందుకు నడిచింది. ఈ కలియుగంలో క్రూరము, కుచిత బుద్ధి, అసత్యము, అనాధారము, అన్యాయము, వర్ణ సంకరాలు, దొరలే దొంగలుగా, దొంగలే దొరలుగా, దైవభక్తి, గురుభక్తి, మాతృభక్తి, పితృభక్తి కనుమరుగైపోయి పాపభీతి లేకుండా చివరికి సిరిని స్త్రీని సంపాదించిన వాడే మోసగాడుగా ప్రచారం చేయబడుతుంది. పై లక్షణాలు, ఇప్పుడు నేను చెప్పిన పై లక్షణాలు ఉన్నవాడే కలియుగంలో మనిషిగా గుర్తింపు పొందుతాడు. నీవు మనిషివా అయితే ఇవన్నీ నీలో ఉంటే నువ్వు మనిషివే, ఇవి లేవు నువ్వు మనిషివి కాదు. చివరికి ఆ నాలుగు శాస్త్రాలపై దుమ్ము ధూళి చల్లి అన్యాయమైన పాలన చేసి విధ్వంస రాజ్యం కొనసాగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని, రాహువు, కేతువుల ప్రభావం జరిగినవి జరిగినట్లుగా, చూచినవి కనికట్టుగా సమాజంలో ప్రబలమైన మత విద్వేషాలు కలుగుతాయి. ఆ వ్యక్తి జాతకం కూడా అదే విధంగా ఉంటుంది. చూసారా, కలియుగంలో మనం మనిషి అని అనుకుంటే ఇందాక మీకు చెప్పిన క్వాలిఫికేషన్స్ అన్నీ ఉంటేనే కలియుగంలో మీరు మనిషిగా ఉంటారు, లేకపోతే మీరు మనుషులు కాదండి. కాకపోతే ఎవరు అంతకంటే గొప్పవాళ్ళం మనం కాదా? కాబట్టి jyothisham అనేటువంటిది ఉన్నది, అది నేరు ఎందుకు కనుమరుగవుతుండటానికి చెప్పడానికి మీకు నాలుగు యుగాల ఈ కంఠ శోష నాకు. కాబట్టి ఆలోచించండి, శాస్త్రంపై అవగాహన కలిగించుకోండి. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది Samskruthi TV. శుభం.